2వ తారీఖు సాయంత్రం 4ంటికి ఫర్టిలైజర్స్ వ్యాపారస్తులు, చిన్న వ్యాపారస్తులు అందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరందరూ వస్తే ఏమేం మనకి ఇబ్బందులు కలిగినాయో అన్నీ మనం చెప్పవచ్చు. ఆల్రెడీ 4 సంవత్సరాల 9 నెలలు జగన్ గారు చాలా చాలా ఇబ్బంది పెట్టారు. చాలా వ్యాపారస్తులు చాలా నష్టపోయారు. రేపు మన రాబోయే గవర్నమెంట్లో మన ఏలూరి సాంబశివరావు గారు మనకి ఏమైనా పరిశ్రమలు కానీ, షాపులు కానీ ఇలాంటి మన నలుగురికి ఉపయోగపడే ఉపాధి కల్పిస్తారని అందరూ ఆశిస్తున్నారు. ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో జరిగిన దాడులు, రీసెంట్గా మొన్న గ్రానైట్ మీద జరిగిన దాడులు, చిన్న చిన్న వ్యాపారస్తుల మీద జరిగే దాడులు, ఇవన్నీ తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇవన్నీ మనకి రేపు రాబోయే రోజుల్లో మన టీడీపీ గవర్నమెంట్ వస్తే ఇవన్నిటి సమస్యలన్నిటికీ పరిష్కారాలు దొరుకుతాయి, కొత్త పరిశ్రమలు వస్తాయి, అందరికీ ఉపాధి కలిగిద్ది, చాలా చాలా బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరు రావాలి.
అందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.